నిన్న జైశంకర్ గారు ఒక మాట అన్నారు, ఎప్పటికైనా సరే మాకు పాకిస్తాన్ ఆర్మీ నుంచే సమస్యలు వస్తాయి, ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీలోనే ఉగ్రవాదులు ఉన్నారు, ఆ ఉగ్రవాదులతో కూడా ఇప్పుడు సగం నిండిపోయింది పాకిస్తాన్ ఆర్మీ అన్న విధంగా జైశంకర్ గారు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలకి దాంతో పాకిస్తాన్కి బాగా మండింది. ఒక బాధ్యతాయుతంగా ఉన్నటువంటి దేశం మీద ఇలాంటి ఆరోపణలు చేయకూడదు, మేము ఎంతో బాధ్యతతో ఉంటాం, మా జాతీయ భద్రతే మాకు ముఖ్యం, ఇవి రెచ్చగొట్టే మాటలు, ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడకూడదని పాకిస్తాన్ విదేశాంగ శాఖ ప్రతినిధి తాహిర్ అయితే ఒక విధంగా రెచ్చిపోయాడు. జైశంకర్ ఎలా మాట్లాడతాడు, ఇలా మాట్లాడటం అనేది రెచ్చగొట్టడమే, ద్వైపాక్షిక సంబంధాలను దెబ్బతీయడమే అంటూ మాట్లాడాడు. అసలు ద్వైపాక్షిక సంబంధాలు ఏముంటాయి? పాకిస్తాన్ ఆర్మీలో ఉగ్రవాదులు లేరు అని నువ్వు చెప్పగలవా? పాకిస్తాన్ ఆర్మీ వల్ల సమస్యలు వస్తాయని నువ్వు జైశంకర్ మీద అంతగా మండిపోతే పాకిస్తాన్ ఆర్మీలో ఉగ్రవాదులు లేరని చెప్పొచ్చుగా. అలా చెప్పడం, మమ్మల్ని ఉగ్రవాదులు అన్నారు, మా ఆర్మీతో సమస్యలు వచ్చాయి అన్నాడు తప్ప మీరు రండి ఒక్క ఉగ్రవాదైనా ఉన్నాడేమో నిరూపించండి అని అనలేకపోయాడు తాహిర్. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఉగ్రవాదులే ఉన్నారు. జైషే మహమ్మద్ ఇప్పుడు అక్కడ లీడ్ చేస్తుంది. ఇకపోతే ఆసిమ్ మునీర్, ఈ ఆసిమ్ మునీర్ మొత్తం ఉగ్రవాదులతో నింపేస్తున్నాడు. రేపు ఏ క్షణంలోనైనా సరే ప్రభుత్వంతో కొట్లాడే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ రాజ్యాంగాన్ని మార్చి ఆసిమ్ మునీర్కి ఒక పెద్ద పదవిని కట్టబెట్టింది. కానీ ఏమో ఏ క్షణమైనా సరే ప్రభుత్వం తనపై తిరగబడొచ్చనే ఉద్దేశంతో కూడా ఆసిమ్ మునీర్ ఇప్పుడు సైన్యాన్ని ఉగ్రవాదులతో నింపేస్తున్నాడు. మామూలుగానే ఆ యొక్క దేశంలో ఉగ్రవాదులు ఉంటారు, సైన్యంలో కూడా ఉగ్రవాదులు ఉంటారు. అక్కడ ఈ జైషే మహమ్మద్ లాంటి సంస్థలు, ఇంతకుముందు లష్కరే తోయిబా, ఇప్పుడు లష్కరే తోయిబాను తోసేశారు. సో జైషే మహమ్మద్, ఇప్పుడు జైషే మహమ్మద్ అక్కడ లీడ్ చేస్తుంది. ఫండింగ్ కావాలన్నా ఫండింగ్ తీసుకోవాలన్నా మొత్తం అక్కడ అదే. కాబట్టి ఆసిమ్ మునీరు, ఈ ఉగ్రవాద సంస్థలు అన్ని ఏకమైపోయాయి. ఇంకా చెప్పాలంటే షాబాజ్ షరీఫ్ పరిస్థితి దారుణంగా ఉంది. ముందుకు వెళ్తే గుయ్యి, వెనక్కి వస్తే నుయ్యి. ఇప్పటికే ఆసిమ్ మునీరు తనని తినేస్తున్నాడు. అలాంటిది ఇప్పుడు ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ పదవి వల్ల మొత్తం ఆసిమ్ మునీరు సగం ప్రధాని కంటే ఎక్కువైపోయాడు. అంటే ప్రధానికి ఉన్నాయో లేవో తెలియదు కానీ ఈయనకి మాత్రం చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక ఎటువంటి ఆడిటింగ్ చేయడానికి లేదు ఆసిమ్ మునీర్ని. ఈ సిబిఐ మనకి ఎలాగైతే సిబిఐ ఉంటాయో అలా ఈ పన్నుల విషయంలో కావచ్చు, లేకపోతే అవినీతి నిరోధక శాఖ కావచ్చు, ఏవి కూడా అతని మీద ఎటువంటి దాడులు చేయడానికి లేదు. అన్ని అధికారాలు ఇప్పుడు ఆసిమ్ మునీర్కు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే త్రివిధ దళాలకి ఒక్కసారిగా బాస్ అయిపోయాడు కదా. ఈ త్రివిధ దళాలకి ఒక్కసారిగా బాస్ అవ్వడం, అటు ప్రభుత్వం పరంగా చూసుకున్న ఇతనికి మంచి పదవి ఉండడం వల్ల ఏ విషయంలోనైనా సరే షాబాజ్ షరీఫ్ కంటే ఆసిఫ్ మునీరే పెద్ద. కాబట్టి ఇక్కడ సమస్యలు వీళ్ళు వదిలేసి రేపు పొద్దున్న ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్కి ఏ సమస్యలు సృష్టిస్తాడో తెలియదు. లేకపోతే షాబాజ్ షరీఫ్ వల్ల సైన్యానికి లేదా ప్రభుత్వానికి ఎటువంటి సమస్యలు వస్తాయో తెలియదు. ఇప్పటికే అక్కడ ప్రజలకి ఉన్నటువంటి ఆ పథకాల డబ్బులు ఇవ్వకుండా సైన్యం మొత్తానికి పెట్టేస్తున్నారు. ఆ ప్రజలకి తూతు మంత్రంగా ప్రజల ప్రభుత్వ ఉద్యోగులకి మిగతా ఏవో నామకే వాస్తన్న విధంగా ప్రభుత్వం నడవడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారు డబ్బు. మిగతా డబ్బు అంటే అరవై శాతం డబ్బు సైన్యమే తినేస్తుంది. ఇక నలభై శాతంలో వాళ్ళు ఎక్కడ అవినీతి చేస్తారు, ఇంక ఎక్కడ పెడతారు? మిగతా జీతాలకు ఇచ్చేసి అలా ఊరుకుంటున్నాడు. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అలా తయారైంది.